ఏపీలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్ష హోదా తెరపైకి వచ్చింది. హైకోర్టులో పిటిషన్లు తెరపైకి వచ్చాయి. అట్లాగే వైసీపీ ఎమ్మెల్యేలతో రాజీనామా చేసేందుకు కూడా ఆలోచనలు చేస్తున్నటువంటి సమయంలోనే ఈవేళ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ మధ్య కాలంలో వైసీపీ నుంచి బయటకు పోయేటటువంటి నేతలే కానీ ఇంకా మూడున్నర సంవత్సరాలు పరిపాలన ఉంది, ఆ అధికార పార్టీలోనికి ఎవరైనా వెళ్తారు, కానీ ఓడిపోయిన పార్టీలోకి ఎవరు రారు కదా. అయినప్పటికీ కూడా అధిక ఆ ప్రతిపక్ష పార్టీ వైసీపీలోనికి రావటానికి ఇప్పుడు బీజేపీ నుంచి టీడీపీ నుంచి కొందరు నాయకులు సిద్ధమయ్యారు. ఆల్రెడీగా కండువా కప్పారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కర్నూలు జిల్లాకు చెందినటువంటి బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జు టీడీపీ నాయకులు ఆ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఇవాళ వైసీపీలో చేరినటువంటి వారిలో K R Mura Murahari Reddy B J P incharge Emmiganur, Kiran Kumar B J P town president ఈ ఎమ్మిగనూరు, మాల మధుబాబు టీడీపీ మాజీ కౌన్సిలర్ ఎమ్మిగనూరు, చేనేత మల్లికార్జున టీడీపీ అయిన. ఇట్లాగా ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ బుట్టా రేణుక, కర్నూలు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు S V Mohan Reddy, Kurnool parliament Y S R C P పరిశీలకుడు మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి, పలువురు నాయకులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా టీడీపీ బీజేపీ నేతల్ని పార్టీలోకి ఆహ్వానించి కండువా కప్పారు. ఇది ఒకంత చాలా వైసీపీకి శుభ పరిణామం కలిగించేటటువంటి విషయము. వైసీపీ ఫుల్ జోష్లో ఇప్పుడు కనిపిస్తుంది. అలాగే వైసీపీలో మళ్ళీ చేరికలు మొదలు కావటం, కేడర్లో సంతోషం. జగన్ టూ పాయింట్ జీరో పేరుతో ప్రచారం చేస్తున్న అధికార కూటమి నుంచి నేతలు చేరికలు మాత్రం లేవు. కానీ ఇప్పుడు సీమ జిల్లాలకు చెందినటువంటి టీడీపీ బీజేపీ నాయకులు పార్టీలో చేరారు. ఇది పార్టీకి ఒక శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. నమస్తే.